నమస్తే, welcome to Prime Health. నేను యమున. రోబోటిక్ శస్త్రచికిత్స అంటే ఏమిటి? టెలి రోబోటిక్ శస్త్రచికిత్స వల్లే కలిగే ప్రయోజనాలు ఏమిటి? ఫైర్ఫ్లై సాంకేతిక ద్వారా ఏ ఏ ఉపయోగాలు కలుగుతాయి? వీటి గురించి తెలుసుకునేందుకు, వివరించడానికి మన ముందుకు రోబోటిక్ యూరాలజిస్ట్, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ శస్త్ర వైద్యుడు, మైక్రోసర్జికల్ ఆండ్రాలజిస్ట్ డాక్టర్ కమల శ్రీధర్ గారు మనతో పాటు ఉన్నారు. మీకు కూడా వీటి గురించి ఏమైనా అనుమానాలు ఉంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి డాక్టర్ గారిని అడిగి అనుమానాల్ని నివృత్తి చేసుకోవచ్చు. అలాగే ఇంకేమైనా అనుమానాలు ఉంటే శస్త్రచికిత్స కొరకు నేరుగా డాక్టర్ గారిని కలవచ్చు. రైట్, ఇప్పుడు డాక్టర్ గారు మన ముందున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. రైట్, డాక్టర్ గారు నమస్తే.
నమస్కారం.
డాక్టర్ గారు, అసలు ఈ రోబోటిక్ శస్త్రచికిత్స అంటే ఏంటి?
ఇది చాలా ఆసక్తికరమైన విషయం అమ్మా. ఎందుకంటే మనం మనుషులు ఎంత గొప్పగా ట్రైన్ అయి ఉన్నటువంటి సర్జన్స్ మధ్యలో రోబోట్స్ ఎందుకు అవసరం అవుతున్నాయి అంటే మనుషుల కంటే అవి గొప్పగా చేస్తాయా, లేక వాటి వల్ల వచ్చినటువంటి అడ్వాంటేజెస్ ఏంటి అని ప్రతి ఒక్కరికి కూడా కొంత ఆసక్తి ఉంటుంది. ఈ క్రమంలో <clears throat> అసలు రోబోటిక్ సర్జరీ చేసేటువంటి ఆ అగత్యం ఎందుకు ఏర్పడ్డది? రోబోటా అంటే అదొక చెకోస్లోవేకియన్ వర్డ్, అది వెట్టి చాకరీ చేసే కట్టుబానిస. అంటే మనం ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ తూచా తప్పకుండా ఫాలో అవుతుంది తప్పితే దానికి సొంతగా ఇంటెలిజెన్స్ ఏముండదు. దాని ఐక్యూ 0. అంటే మనం పనిచేయడానికి ఒక సేవకుని కానీ, ఒక అసిస్టెంట్ కానీ, ఒక లాయల్ పార్ట్నర్ని కానీ మనము కొని తెచ్చుకున్నట్టు. ఈ క్రమంలో అతని వల్ల వచ్చిన అడ్వాంటేజ్ ఏంటి, మనం ఇచ్చినటువంటి ఆ వర్కర్ వల్ల మనకి ఏం లాభం అది చూద్దాం. ఇక్కడ చూడండి, <clears throat> నేను విజువల్ చూపిస్తున్నా ఒకటి. ఇది రోబో ఎలా ఉంటుంది అంటే మనిషి అంత ఎత్తు ఉంటుంది, దానికి 3 చేతులు ఉంటాయి. భగవంతుడు మనకు 2 చేతులు ఇచ్చారు, కానీ అదనంగా ఒక మూడో చేయి కూడా మేము ఇవ్వడం జరిగింది. అయితే <clears throat> మీరు గమనించి చూస్తే మధ్యలో ఈ టెలిస్కోప్ అనేది బ్లాక్గా ఉంది. ఈ టెలిస్కోప్ పొట్టలోంచి పై భాగం చేస్తాం, ఎందుకంటే ఎక్కడైనా సరే రూమ్లో పై భాగం చేస్తే రూమ్ అంతా ఇల్యూమినేట్ అవుతుందని. తర్వాత గమనించి చూడండి, ఇక్కడ నంబర్స్ ఉన్నాయి 1, 2 అండ్ 3. అంటే ఒకటో చెయ్యి, రెండవ చెయ్యి, మూడవ చెయ్యి. ఈ మూడింటిని <clears throat> కరెక్ట్గా మనం వాడుకున్నట్లయితే ఇవి ఎక్కడ వాడతాం అంటే పొట్టలో ఉన్నటువంటి లాప్రోస్కోపిక్ సర్జరీ, అంటే చిన్న చిన్న కీ హోల్స్ వేసి అందులో చిన్న రంధ్రాలు వేసి అందులోకి ఈ చేతులు పంపిస్తున్నాం. పంపించిన తర్వాత వాటి యొక్క సహాయంతో మనం దూరంగా కూర్చొని సర్జరీ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇది అమెరికాలో 2004లో నేను హెన్రీ ఫోర్డ్ health సిస్టమ్ అని డిట్రాయిట్లో ఉందండి, అక్కడ ట్రైనింగ్ చేయడం జరిగింది. 2000లో ప్రపంచవ్యాప్తంగా అది ఊపందుకుంది. కానీ నేను 2004లో అర్లీ స్టేజ్ ఆఫ్ USA అక్కడ రోబోటిక్ సర్జరీ ఉన్నప్పుడు ట్రైనింగ్ చేయడం జరిగింది. మన దేశంలో అప్పుడు రోబో లేదు, మనకి 2010లో వచ్చింది. అయినప్పుడు కూడా ముందే మనం నేర్చుకోవాలి, తద్వారా ముందే మనం అంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలి, తద్వారా మానవ కళ్యాణాన్ని మనం ఉపయోగపడాలి అనే ఉద్దేశంలో చేసిన ప్రయత్నంగా భాగంగా ఇది మేము ట్రైనింగ్ చేసినటువంటి ఒక మాడ్యూల్ అండి, రోబోటిక్ మాడ్యూల్. ఇదేం చేస్తుంది, దీని మీద మనం యాక్చువల్ సర్జరీ చేయడము నేర్చుకోవడానికి ఆల్మోస్ట్ 300 అవర్స్ అట్లా చేసిన తర్వాత దాని పర్ఫార్మెన్స్ బట్టి, మన యొక్క స్పీడ్ని బట్టి, ఫ్లూయెన్సీని బట్టి రకరకాల విషయాలు దానికి అసెస్ చేస్తారు. ఇక్కడ చూద్దాం, రోబో యొక్క పై భాగం ఇలా ఉంటుందండి.
నాలుగు ఉన్నాయి, మధ్యలో టెలిస్కోప్ ఉంది, ఫస్ట్ ఆర్మ్ అక్కడ ఉంది, సెకండ్ ఆర్మ్ ఇక్కడ ఉంది, థర్డ్ ఆర్మ్ ఇక్కడ ఉంది. మరి <clears throat> surgeon ఎక్కడ ఉన్నాడు అంటే సర్జన్ అదే ఆపరేషన్ థియేటర్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అదే సిటీలో కూడా ఉండకపోవచ్చు, అదే దేశంలో కూడా ఉండకపోవచ్చు, వేరే దేశంలో ఉండి కూడా మనం సర్జరీ ఇప్పుడు ఇక్కడ కూర్చొని నేను అమెరికాలో ఉన్న పేషెంట్కి ఆపరేషన్ చేయొచ్చు. ఎలా చేస్తాం అంటే ఇక్కడ ఉన్నటువంటి మా రోబోకి ఇంటర్నెట్ కనెక్షన్ ద్వారా అక్కడ ఉన్నటువంటి రోబో కనెక్ట్ చేస్తాం. తర్వాత మనం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రతిదీ కూడా తూచా తప్పకుండా అక్కడ ఫాలో అవుతుంది. ఇది ఎలా చేస్తారు చూద్దాం. నేను కూర్చున్నటువంటి కన్సోల్ ఇదండి, రోబోటిక్ కన్సోల్ అంటాం. ఇక్కడ కూర్చొని ఇది నా టెలిస్కోప్, ఇందులో చూస్తుంటాం. ఇక్కడ రెండు మాస్టర్ కంట్రోల్స్ అని ఉంటాయి. ఆ మాస్టర్ కంట్రోల్స్ జనరల్ మనం మూవ్మెంట్ చేసినప్పుడు దాన్ని ఇచ్చిన మూవ్మెంట్ని మధ్యలో సూపర్ కంప్యూటర్ ఉంది. ఈ సూపర్ కంప్యూటర్ అనేది 1,00,000 సార్లు నిలువుగా, అడ్డంగా, వంకరగా, అంటే X axis, Z axis and Y axis ఈ ద్వారా వెళ్ళి అసెస్ చేసి తర్వాత రోబోటిక్ ఆర్మ్కి ట్రాన్స్లేట్ చేస్తుంది. అంటే ప్రతి మూవ్మెంట్ కూడా సర్జన్ కన్సోల్ ఇక్కడ ఉంది, సూపర్ కంప్యూటర్ మధ్యలో ఉంది, పేషెంట్ పొట్టలో ఉండేటువంటి రోబోటిక్ ఆర్మ్స్ ఇక్కడ ఉన్నాయి. సో అందువల్ల ప్రతి మూమెంట్ కూడా చాలా ఫాస్ట్గా అయ్యే అవకాశం ఉంటుంది. జనరల్గా సర్జన్ అక్కడ లేడు, వేరే దేశంలో ఉన్నారనుకోండి, ఉదాహరణకు అమెరికా నుంచి ఇక్కడికి మనం వచ్చిన ఇన్స్ట్రక్షన్ ఎంతసేపట్లో పాస్ అవుతుంది, మరి మనం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ అక్కడ అయ్యిందా లేదా ఎలా తెలుసుకుంటాం అంటే మా ముందు స్క్రీన్లో కనబడుతుంది, పొట్టలో ఏం జరుగుతుందంటే స్క్రీన్ కనబడుతుంది. అయితే 0.7 సెకండ్స్ కంటే ముందుగా యాక్షన్ అయినట్లయితే రియల్ టైంలో వెళ్తుంది. అంటే సర్జన్ వెయిట్ చేసి అక్కర్లేదండి, తను చేసిన ఇన్స్ట్రక్షన్ కరెక్ట్ అయిందా లేదా అని చూసుకోవడానికి 0.7 సెకండ్లో అయితే ఇక్కడ జరుగుతుంది, 0.2 సెకండ్లో అయిపోతుంది. అంటే అవసరమైన దానికంటే స్పీడ్గా ట్రాన్స్ అట్లాంటిక్ కేబుల్స్ ద్వారా సర్జరీ జరుగుతుంది. కాబట్టి చాలా ఫాస్ట్గా అయ్యే అవకాశం ఉంది. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఇక్కడ, ఇందులో క్రౌడింగ్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్ ఉండదండి. అంటే ఉదాహరణకు పొట్టలు అవి గుద్దుకున్నాయి అనుకోండి, గుద్దుకుంటే అవి ఇన్స్ట్రుమెంట్ విరిగే అవకాశం ఉంటుంది, అనవసరంగా టిష్యూ ఇంజరీ అవ్వచ్చు, సర్జన్ అనుకున్న దానికంటే రకరకాల కాంప్లికేషన్ రావచ్చు. అందువల్ల వీటి యొక్క టోటల్గా ఉన్నటువంటి ఈ ఆర్మ్స్ అన్ని కూడా కరెక్ట్గా పొజిషన్ చేసి ఉంటాయి. మనం జనరల్గా సర్జరీ చేసేటప్పుడు సర్జన్స్ గ్లవ్ వేసుకుంటారండి. అలాగే ఈ రోబోటిక్ ఆర్మ్స్ని వాటి గ్లవ్ వేసేస్తాం. వేసిన తర్వాత మెల్లగా దాన్ని నడిపించుకుంటూ పేషెంట్ పొట్ట దగ్గర తీసుకొస్తాం. తీసుకొచ్చినాక ఆ తెచ్చినటువంటి మెల్లగా పొట్ట దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న రంధ్రాలు వాటికి పట్టిస్తాం. పట్టించిన తర్వాత మనకి ఏ ఇన్స్ట్రుమెంట్ కావాలో అది దానికి హోల్డ్ చేయిస్తాం. చేయించిన తర్వాత ఇది అప్పుడు మేము చేసిన అమెరికాలోని ఫోటోగ్రాఫ్ అండి, ఇది 2004లో మా రోబోటిక్ సర్జరీ డిపార్ట్మెంట్లో. అయితే ఒక్కొక్క ఆర్మ్ని ఇలా ఫిక్స్ చేస్తాం. పొట్టలో ఉన్నటువంటి చిన్న ట్రోకర్స్ అంటాం, ఆ చిన్న రంధ్రం చేసి దానికి రోబో యొక్క ఆర్మ్ కనెక్ట్ చేసాం. అట్లా 3 ఆర్మ్స్ కనెక్ట్ చేస్తాం, టెలిస్కోప్ కూడా కనెక్ట్ చేస్తాం. అలా కనెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ అన్ని ఆర్మ్స్ కరెక్ట్గా పొజిషన్ అయ్యని అన్న తర్వాత సర్జన్ కంట్రోల్ వస్తుందండి. ఆ సర్జన్ కంట్రోల్ దగ్గర ఉన్నటువంటి సర్జన్ చెప్పేస్తారు ఇప్పుడు మీరు ఆపరేషన్ చేయొచ్చు అని చెప్పి. ఎందుకంటే సర్జన్ గ్లౌస్ వేసుకుని అక్కర్లేదు, సర్జన్ పేషెంట్ ముట్టుకోవట్లేదు, సర్జన్ ఆ థియేటర్లో కూడా లేకపోవచ్చు. కానీ అతను తన యొక్క మొత్తం రోబోటిక్ ఆర్మ్స్ ఎక్కడ ఉన్నాయి, పొట్టలో ఏం చేస్తున్నాయి అనే విషయం అన్ని చూసుకోవచ్చు. ఇది లాప్రోస్కోపీలో ముఖ్యంగా పురుషుల్లో ఉన్నటువంటి ప్రాస్టేట్ క్యాన్సర్ దీన్ని మొదటగా స్టార్ట్ చేశారండి. ఇది బొడ్డు దగ్గర మనం పెద్ద టెలిస్కోప్ కోసం పెద్ద రంధ్రం వేస్తాం. ఈ పక్కన కనపడితే 1, 2 అండ్ 3 అంటే ఇవి రోబోటిక్ ఆర్మ్స్. ఈ నాలుగు కనెక్ట్ చేసిన తర్వాత సర్జరీ సర్జన్ చేసుకునే అవకాశం వస్తుంది. ఇక్కడ చూద్దాం. ఇది నేను సర్జరీ చేసే ముందు కన్సోల్ దగ్గర కూర్చున్నా అండి. ఇక్కడ నేను గ్లవ్ వేసుకోలేదు. నేను యాక్చువల్లీ ఆపరేషన్ థియేటర్లో పేషెంట్ లేరండి, నేను వేరే ఆపరేషన్ థియేటర్లో ఉన్నాను. అయినా సరే దీనికి దాని కనెక్షన్ ఉండడం వల్ల మనం ఏం చేస్తే సరే ఆ ఆపరేషన్ థియేటర్లో ఉన్న పేషెంట్ సర్జరీ జరుగుతుంది. గమనించి చూడండి, ఇక్కడ మాస్టర్ కంట్రోల్స్ అని ఇదొకటి, ఇదొకటి మాస్టర్ కంట్రోల్స్. వీటిని కదిలించడం ద్వారా పేషెంట్ పొట్టలో ఇన్స్ట్రుమెంట్ కదులుతాయి. నేను బయటకు చూస్తే ఇక్కడ కన్సోల్ అనేది ఇన్యాక్టివేట్ అయిపోతుందండి. దీనిలో నేను తలబెట్టి ఆ స్క్రీన్ చూస్తుంటే మాత్రమే రోబో యాక్టివేట్ అవుతుంది. బయట చూస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితిలో ఏ మూమెంట్ జరగడానికి వీల్లేదు కాబట్టి ఆటోమేటిక్ ఇన్యాక్టివేట్ అవుతుంది. ఇక్కడ చేతుల దగ్గర ఉన్నట్టు అనేక కంట్రోల్స్ ఉంటాయండి. తర్వాత పెడల్స్ ఉంటాయి కింద. పెడల్స్ ఎందుకు అంటే కెమెరాని జూమ్ ఇన్ చేయడానికి, జూమ్ అవుట్ చేయడానికి, డయాథర్మిక్ కరెంట్ ఇవ్వడానికి, లేజర్ ఎనర్జీ ఇవ్వడానికి. ఇంకో అద్భుతమైనటువంటి ఫీచర్ ఉందండి. అదేంటి అని అంటే ఇన్స్ట్రుమెంట్ స్వాపింగ్ అంటారండి. లెఫ్ట్ సైడ్ లో ఉదాహరణకు ఫోర్సెప్స్ ఉందనుకుందాం, రైట్ సైడ్ సిజర్ ఉందనుకుందాం. ఆ రెండింటిని తారుమారు చేయాలంటే నార్మల్గా అయితే టైం పడుతుంది, మన చేతులు బయటకు తీసి వాడిని మార్చుకోవాలి. కానీ ఒక చిన్న పెడల్ టచ్ చేయడం ద్వారా ఇన్స్ట్రుమెంట్లో లెఫ్ట్ ఉన్నది రైట్కి వస్తుంది, రైట్ లెఫ్ట్కి వచ్చేస్తుందండి. తర్వాత విత్ ఇన్ సెకండ్ మళ్ళీ మనం సర్జరీ చేసేసుకోవచ్చు. ఓవరాల్గా రోబోటిక్ సర్జరీ ఎట్లా జరుగుతుంది అంటే సర్జన్ కన్సోల్ ఇక్కడ కూర్చున్నాడు, సర్జన్ మూవ్మెంట్స్ ఇస్తున్నారు. అతని యొక్క ఇన్స్ట్రక్షన్ రోబోటిక్ ఆర్మ్స్ కి మనం కనెక్ట్ చేసాం, అది ట్రాన్స్లేట్ అయింది. పేషెంట్ పొట్టలో రోబోటిక్ ఆర్మ్ మాత్రమే సర్జరీ చేస్తుంది. అయితే ఉదాహరణకు ఏదైనా సరే కరెంట్ పోయిందా ఇట్లా అంటే వాటికి 9 అవర్స్ బ్యాకప్ ఉంటుందండి. మోస్ట్ సర్జరీస్ మేము చేసేవన్నీ కూడా 2 to 3 అవర్స్లో అయిపోతాయి. నార్మల్గా చేసే సర్జరీ 6 గంటలు అవుతే రోబోటిక్ సర్జరీ ద్వారా చేస్తే ఆల్మోస్ట్ 1/3 అంటే 2 అవర్స్లో అయిపోతుంది. కాబట్టి ఆపరేషన్ టైం తగ్గినప్పుడు రిస్క్ తగ్గుతుంది, అదేవిధంగా అనెస్థీషియా టైం తగ్గుతుంది, పేషెంట్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, బ్లీడింగ్ తక్కువగా ఉంటుంది. ఇందులో 3D visualisation ఉందండి. అంటే 3D అనేది మనకు క్లియర్ కనబడుతుంది, 16 రెట్లు పెద్దదిగా కనబడుతుంది. అవన్నీ కూడా మనం ఓపెన్ సర్జరీలో కానీ లాప్రోస్కోపీలో కుదరవండి. కాబట్టి మరింత దగ్గరగా చూడొచ్చు ఇన్స్ట్రుమెంట్స్ని. ఒకసారి సర్జరీ జరుగుతుంటే ఎలా కనబడుతుంది చూద్దాం. ఈ మధ్యలో ఉన్న టెలిస్కోప్ అండి. ఇది ఒక ఆర్మ్, ఇది ఒక ఆర్మ్, ఇది ఒక ఆర్మ్. వీటిలో లైట్ ఫ్లాష్ అవుతుందంటే అవి కరెక్ట్గా రెడీగా ఉన్నాయి, any instruction they can take, అవి యాక్టివ్గా ఉన్నాయని లెక్క. ఉదాహరణ లైట్ కనబడలేదు అనుకోండి, అంటే ఆర్మ్ ఇంకా యాక్టివేట్ కాలేదు, దాన్ని యాక్టివేట్ చేసిన తర్వాత మళ్ళీ కంట్రోల్ సర్జన్కి వస్తుంది. ఇక్కడ చూద్దాం ఒక సర్జరీ జరుగుతున్నప్పుడు ఎలా కనబడుతుంది అనేది చూపిస్తున్నాము. ఒక సర్జరీలో ఇక్కడ నేను సర్జరీ దూరం దూరం ఉండి చేస్తున్నా అండి, కానీ ఇన్స్ట్రుమెంట్ కదులుతున్నాయి. ఇన్స్ట్రుమెంట్ కదులుతున్న విషయం చూస్తే అవి మాత్రం కదులుతున్నట్టు కనబడతాయండి. అవి కదులుతూ లెఫ్ట్, ఇప్పుడు లెఫ్ట్ కదులుతుంది, తర్వాత రైట్ కదులుతుంది, ఆ తర్వాత మధ్యలో కదులుతుంది. ఇవన్నీ చూస్తుంటే ఇన్స్ట్రుమెంట్స్ వాటంతకు అవే పనిచేసినట్టు కనబడుతుంది. కానీ ఇవన్నీ కూడా సర్జన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్సే. అవి యాక్యురేట్ గా ఎంత మూమెంట్ ఇచ్చామో అంతే చేసుకోవచ్చు. అసిస్టెంట్కి ఏం కనబడదండి. అందుకని వాళ్ళకి పెద్ద స్క్రీన్ ఉంటుంది, ఆ స్క్రీన్ లో చూస్తుంటారు ఏం చేస్తున్నారు, ఏ స్టెప్ లో ఉన్నారని చెప్పి. ఏదైనా ఇన్స్ట్రుమెంట్ మార్చాలంటే మాత్రమే ఆ అసిస్టెంట్ యొక్క అవసరం ఉంటుంది, లేకపోతే సర్జరీ సజావు జరుగుతుంటుంది. ఇంకో సింప్లిఫై చేశారండి. మొదట్లో మేము నేర్చుకున్నటువంటి రోబో ఆల్మోస్ట్ 12 కోట్లు ఉండేది. దాన్ని సింప్లిఫై చేస్తూ కాస్ట్ తగ్గించడానికి కొత్త రకం వచ్చినాయండి. అదేంటంటే ఒక్కొక్క ఆర్మ్కి ఒక దిమ్మ ఉంటుంది. ముందేమో అన్ని కలిపి ఒకదానికి ఉండేవి, అది కాస్ట్లీ ఉండేది. ఇప్పుడు ఏది కావాలంటే అది మాత్రమే. దీన్ని విడిగా తీసుకురావచ్చు, దీన్ని విడిగా తీసుకురావచ్చు. అన్ని సర్జరీలో మూడో ఆర్మ్ వాడమండి. సింపుల్ సర్జరీలో ఫస్ట్ అండ్ సెకండ్ ఆర్మ్ సరిపోతాయి. కాంప్లికేటెడ్ ఉంది, డిఫికల్ట్ క్యాన్సర్స్ ఉన్నాయి, బాగా బ్లీడింగ్ అవుతుంది అనుకున్న సందర్భంలో మూడో ఆర్మ్ని కనెక్ట్ చేసుకోవచ్చు. లేని పక్షంలో మూడో ఆర్మ్ తీసి పక్కకు పెట్టుకోవచ్చు. అందువల్ల కొంత కాస్ట్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రోబోస్ అన్ని కూడా కాస్ట్ తగ్గిందండి. ఆల్మోస్ట్ 6 నుంచి 8 కోట్ల మధ్యలో అందుబాటులోకి వచ్చినాయి. మేము సర్జరీ చేస్తుంటే ఎలా కనబడుతుంది మీరు చూడండి. సర్జరీలో చాలా దగ్గరికి వెళ్ళి మేము ఆ కట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. లేక బ్లీడింగ్ అవుతే కూడా విత్ ఇన్ అంటే ఒక చుక్క రక్తం పడినా సరే మనకు క్లియర్ కనబడుతుంది. దాన్ని కంట్రోల్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్తుంటాం. కాబట్టి రోబోటిక్ ఆర్మ్లో మనం చూస్ చేస్తున్నాం కాబట్టి యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ, బ్లీడింగ్ ఛాన్సెస్ చాలా తక్కువ, సర్జికల్ టైం ఫాస్ట్గా అయింది కాబట్టి కాంప్లికేషన్ చాలా తక్కువ అండి. ఎందుకంటే ముందు కాలంలో 90 ఏళ్ళ వాళ్ళకి ఆపరేషన్ చేయాలని భయపడే వాళ్ళం మేము, కానీ ఇప్పుడు ధైర్యంగా చేస్తున్నాం. ఎందుకంటే మాకున్న రోబోస్ చాలా ఫాస్ట్గా సర్జరీ చేసే అవకాశం ఇస్తున్నాయి, హై రిస్క్ పేషెంట్స్ని కూడా ట్రీట్ చేసే అవకాశం ఇస్తున్నాయి. ప్లస్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనందరూ కూడా చేతులు ఎలా ఉన్నాయంటే అన్నం ముద్ద ఎవరైనా వేశారనుకోండి అరచేతిలో ముద్ద కలుపుకొని తీసుకుంటాం. కానీ రోబోటిక్ ఆర్మ్లో ఎట్లా అంటే మనం వెనక వేసినా సరే ఎక్కడ వేసినా సరే దానికి రౌండ్ బొంగర్లాగా తిరిగే అవకాశం ఉంది. ప్రతి ఇన్స్ట్రుమెంట్ దగ్గర కూడా ప్రతి జాయింట్ దగ్గర కూడా బొంగర్లా తిరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇన్ని మూమెంట్స్ ఉంటే చాలా ఫాస్ట్గా సర్జరీ అవుతుంది. సర్జరీ జరిగే క్రమంలో అసిస్టెంట్ కేవలం అక్కడ కూర్చొని ఉంటారు. ఇది రోబో 3 ఆర్మ్స్ కనెక్ట్ అయి ఉన్నాయి, దానికి పూర్తిగా గ్లౌస్ ఉన్నాయి. ఆ తర్వాత చూసినట్లయితే మన చేతుల యొక్క మూమెంట్ చూపిస్తున్నాను. మనం కేవలం చేతిని అరచేతి వైపు మాత్రమే మడుచుకోగలము. ఎవరన్నా మనకు అన్నము వెనక చేయి మడిచి వెనక వేసారనుకోండి మనం తినలేము, మెల్లగా జాగ్రత్తగా దాన్ని తెచ్చుకొని అరచేతిలో పెట్టుకుని తింటాం. కానీ రోబోటిక్ ఆర్మ్ అలా కాదండి, అది ఎలా వేసినా సరే ముందుకు రాగలదు, వెనక్కి రాగలదు, రౌండ్ తిరగలదు. కాబట్టి ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ చేయగలుగుతాయి, సర్జికల్ టైం చాలా తగ్గిపోతుంది. ప్లస్ మన చేతులు కొంతసేపు ఒక 2 అవర్స్ తర్వాత చేతులు నొప్పి పెడతాయండి ఏ సర్జన్కైనా. కానీ ఇందులో ఇన్స్ట్రుమెంట్స్ స్టెయిన్లెస్ స్టీల్ ఇన్స్ట్రుమెంట్స్ కాబట్టి ఇక్కడ ఫెటిగ్ అనేది జీరో. ఎంత టైం అయినా సరే దీంట్లో ఫెటిగ్ కానీ ఎగ్జాషన్ కానీ ఉండదు. కొన్నిసార్లు వయసు మీరినటువంటి సర్జన్స్కి ట్రెమర్స్ వస్తాయండి, అలాంటి ట్రెమర్స్ రోబోటిక్ ఆర్మ్స్కి ఉండవు. కాబట్టి కరెక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్లయితే కరెక్ట్గానే సర్జరీ జరుగుతుంది. ప్రతి జాయింట్ దగ్గర కూడా రొటేషనల్ మూవ్మెంట్ ఉందండి, అంటే ముందుకు వెనుకకు సైడ్కి అన్ని వైపులా తిరగచ్చు. ఇన్ని కంట్రోల్ మన చేతిలో ఉన్నప్పుడు కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే సర్జరీ చాలా ఫాస్ట్గా అవుతుంది. కాబట్టి రోబోలో ఉన్నటువంటి ప్రతి జాయింట్కి ఒక లైట్ ఉంటుంది. జనరల్గా మనం సర్జరీ చేస్తుంటే నా చేతికి ఏమి లైట్స్ ఉండవండి, కానీ ఇక్కడ ప్రతి చెయ్యికి ఒక లైట్ ఉంటుంది. కాబట్టి సూక్ష్మ ప్రదేశానికి వెళ్ళేటప్పుడు, ఇన్యాక్సెసిబుల్ ఏరియాస్ వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా ఆ వాటిని ఇల్యూమినేట్ చేసుకోవడం, మ్యాగ్నిఫై చేయడం, బ్లీడింగ్ ఏమైనా ఉంటే త్వరగా దాన్ని అరికట్టిన తర్వాత చేస్తాం. కింద చూసినట్లయితే ఇక్కడ ప్లస్ అని కనబడుతుంది, జూమ్ ఇన్ కెమెరా యొక్క లెన్స్ అది. ఇక్కడేమో డయాథర్మీ పెడల్స్ అండి. సో చేతిలో మాస్టర్ కంట్రోల్స్ ఉన్నాయి, కాళ్ళకు ఒక 7 పెడల్స్ కనబడుతున్నాయి మీకు. 1 2 3 4 5 6. లెఫ్ట్ సైడ్ ఒకటి ఉందండి, దీన్నే స్వాప్ పెడల్ అంటాం. దాన్ని టచ్ చేస్తే ఇన్స్ట్రుమెంట్స్ లెఫ్ట్ నుంచి రైట్ జంప్ అవుతాయి, రైట్ లెఫ్ట్కి వచ్చేస్తుంది. ఇలా రావడం వల్ల సర్జన్కి చాలా ఈజీగా యాక్చువల్ చేస్తూ ఉంటే చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే మనం నేర్చుకున్నప్పుడు పొట్టలోకి చూడలేము, ఓన్లీ సర్జనే చూడగలుగుతున్నారు కాబట్టి. మాలాంటి స్టూడెంట్స్కి అప్పట్లో 2004లో ఫోటోగ్రాఫ్ అండి ఇది. జైంట్ స్క్రీన్స్ ఉంటాయి, వీటి ద్వారా టెలి మెంటరింగ్ అంటారు. మేము నేర్చుకోవడానికి ఇదే ఆధారం. ఎందుకంటే అందరూ ఒక 10-15 మంది కూర్చుంటారు స్టూడెంట్స్, ఏం చేస్తున్నారు, ఏ స్టెప్లో ఉన్నారని చేస్తూ చేస్తూ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది సర్జన్కి. తర్వాత రోబో దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్స్కి మధ్యలో ఒక ఫోన్ కనెక్షన్ ఉంటుంది కాబట్టి సర్జన్ ఏమైనా చెప్పదలుచుకుంటే అతను సింపుల్గా విస్పర్ చేసినా సరే అది అసిస్టెంట్స్ వినబడుతుంది కాబట్టి వాళ్ళు అకార్డింగ్లీ వాళ్ళు మార్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఉదాహరణ, నేను ఇక్కడ ఉన్నాను, అమెరికాలో ఉన్న పేషెంట్ దగ్గర ఆపరేషన్ జరుగుతుంది, మరి నేను ఫోన్లో మాట్లాడితే ఇమీడియట్గా వాళ్ళకు అందుతుంది, వాళ్ళ ఇన్స్ట్రక్షన్ పాస్ చేస్తారు. తద్వారా టెలిమెంటరీ ఇక్కడ చూడండి, ఇది మా బాస్ యొక్క హాట్ సీట్ అంటారండి. మా దగ్గర 4 రోబోస్ ఆపరేట్ చేస్తుండేవి. 4 రోబోలు ఎక్కడ ఉంది సర్జరీ, ఏ స్టేజ్లో ఉంది, ఎవరు చేస్తున్నారు, వాళ్ళు ఎంత క్లీన్గా చేస్తున్నారు, ఎవరైనా డేంజర్ లెవెల్కి వెళ్తుంటే ఈ దీనిలో ఉన్నటువంటి కన్సోల్ ద్వారా he can inactivate any robo. అంటే మంచిగా చేస్తుంటే చూస్తుంటారు, లేని పక్షం దాన్ని ఆపేస్తారు. ఆపేసి వాళ్ళతో మాట్లాడి ఇది కాదు పద్ధతి, కొంచెం దూరం నుంచి వెళ్ళండి, ఇక్కడ డేంజర్గా కనపడుతుందని అలా మెంటరింగ్ చేస్తారు. అంటే టీచింగ్ కూడా ఈజీగానే చేయొచ్చు, ప్లస్ చేస్తున్నంతా కూడా రికార్డ్ అవుతుందండి. ఎట్టి పరిస్థితుల్లో మనకు తెలియకుండా ఏమి జరగదు. ఇది అమెరికాలో ఉన్నటువంటి రాజ్ అండ్ పద్మ వట్టికుటి అనే ఇన్స్టిట్యూట్ అండి. ఆ ఇంటి పేరు వినగానే నేను కూడా కొంత ఆశ్చర్యపోయాను, ఎందుకంటే వట్టికుటి అనేది గుంటూరు జిల్లాలో ఉండేటువంటి వాస్తవులు. అది వాళ్ళు అమెరికాలో వాళ్ళకి వచ్చిన లాభాల్లో ఒక $10 మిలియన్ డొనేషన్ ఇస్తే 2 రోబోలు కొన్నారు. దాని తర్వాత వాళ్ళ పేరు మీద ఇది ఉందండి, వట్టికుటి యూరాలజీ ఇన్స్టిట్యూట్ అని హెన్రీ ఫోర్డ్ health సిస్టంలో డెట్రాయిట్లో ఉంది. అలా నేర్చుకున్నటువంటి ఈ రోబోటిక్ సర్జరీ ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. ఆ తర్వాత గమనించి చూసినా దేనికి చేస్తున్నాం ఈ సర్జరీ అంటే ప్రాస్టేట్ గ్లాండ్ అండి, పురుషుల లోపల వచ్చేటువంటి అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది, కామనెస్ట్. తర్వాత త్వరగా కనుక అర్లీ స్టేజ్ డిటెక్ట్ చేస్తే దాన్ని పూర్తిగా పెకలించి వేయచ్చు, ఎందుకంటే చాలా కాంప్లికేటెడ్గా డీప్ సీటెడ్గా ఉంది. అంత డీప్ సీటెడ్ వెళ్ళాలంటే మామూలు చేతికి కానీ ల్యాప్రోస్కోపీ కానీ కొంచెం కష్టం అవుతుంది, 4 నుంచి 6 గంటలు అయ్యేది. కానీ రోబోటిక్ సర్జరీ వచ్చిన తర్వాత 1.5 to 2 అవర్లు అయిపోతుంది. సెకండ్, ప్రాస్టేట్ మనం తొలగించినాక పైన కింద కలపడానికి ఆ అనెస్టమోసిస్ కూడా చాలా పర్ఫెక్ట్గా చేసే అవకాశం వస్తుంది, బ్లీడింగ్ లేకుండా ఉంటుంది, రికవరీ ఫాస్ట్ ఉంటుంది. ఓపెన్ సర్జరీ చేస్తే జనరల్గా ఎవరికైనా సరే వారం 10 రోజులు హాస్పిటల్ ఉంటారు. కానీ రోబోటిక్ సర్జరీ చేస్తే ఇది తీసిన తర్వాత సాయంత్రం కల్లా టీ తాగుతారు, నెక్స్ట్ డే నడుస్తారు, సెకండ్ డే డిశ్చార్జ్ అవుతారు. దానివల్ల హాస్పిటలైజేషన్ ఖర్చులు తగ్గుతాయి. ప్లస్ ఇది కేవలం యూరాలజీలోనే కాదండి, ఇది గైనకాలజీ అంటే యూట్రస్లో ఉండేటువంటి క్యాన్సర్స్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, ఎండోమెట్రియాసిస్ కానీ, వాళ్ళు ఉన్నటువంటి కొన్ని సంక్లిష్టమైన సమస్యలు కూడా రోబోటిక్ సర్జరీ ఉపయోగపడుతుంది. ఒకే సబ్జెక్ట్లో కాకుండా దీన్ని ఆర్థోపెడిక్ సర్జన్స్ కూడా వాడుతుంటారు. అంటే నీ జాయింట్ రిప్లేస్మెంట్ చేసేటప్పుడు ఆ ఆర్టికులేటింగ్ సర్ఫేస్ అంటారు, ఏవైతే రాపిడి జరుగుతుందో అక్కడ స్మూత్ చేయడానికి రీమింగ్ అంటారు. ఆ రీమింగ్ ని రోబో సహాయంతో చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందని, ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయని, అలా దానివల్ల ఆర్థోపెడిక్ సర్జన్స్ వాడుతున్నారు. ఇంకొకటి రేడియేషన్ ఆంకాలజీ కూడా వాడుతున్నారు. మనం మేల్కొన్న పేషెంట్లో రేడియేషన్ ఇస్తాం, ఇచ్చినప్పుడు ఆ పేషెంట్ గాలి తీసుకున్నప్పుడు టార్గెట్ మిస్ అవుతుంది, ఒక 2 సెంటీమీటర్ మూవ్మెంట్ వల్ల మిస్ అవుతుంది. కాబట్టి రోబోగా దాన్ని కనెక్ట్ చేస్తే ఎప్పుడు టార్గెట్ వస్తుందో అప్పుడు మాత్రమే రేడియేషన్ వదులుతుంది. ఎప్పుడైతే టార్గెట్ అవుట్ అయిందో, ఫోకస్లో లేదో అప్పుడు ఆపేస్తుంది. తద్వారా రేడియేషన్ వేస్ట్ కాదు, పేషెంట్ అనవసరంగా రేడియేషన్ తగలదు, తద్వారా కాంప్లికేషన్ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. ఆ తర్వాత చూసినట్లయితే ఇంతవరకు నేను చెప్పింది ఏంటంటే పొట్టలో 3-4 రంధ్రాలు వేస్తాం, వాటి ద్వారా సర్జరీ అవుతుందని. ఆ తర్వాత పేషెంట్లకు 4 చిన్న చిన్న రంధ్రాలు స్కార్స్ లాగా ఉంటాయి, చిన్నగా ఒక బొట్టు పెట్టినట్టుగా బొడ్డు దగ్గర ఒకటి, ఈ సైడ్ ఒకటి అలా ఉండొచ్చు. చాలా మంది ఏమంటారంటే ఇలా కాకుండా సింగిల్ పోర్ట్ సర్జరీ అంటే ఒకే రంధ్రంలోంచి మొత్తం సర్జరీ జరిగిపోవాలి. ఇది ఎంత అద్భుతం, అలా జరిగిందంటే ఎంత హాయి. ఎందుకంటే పొట్టలో కొంతమంది మీడియా వాళ్ళు ఉంటారు, లేక సినిమా యాక్టర్స్ ఉంటారు, మోడల్స్ ఉంటారు. వాళ్ళు కొంచెం మోడర్న్ డ్రెస్ వేసుకోవాలంటే పొట్టలో 4 రంధ్రాలు 4 మచ్చలు కనబడి అనుకోండి, చాలా లాస్ ఆఫ్ బ్యూటీ. అందువల్ల కాస్మెటిక్ సర్జరీగా సింగిల్ పోర్ట్ రోబోటిక్ సర్జరీ వచ్చింది. సింగిల్ పోర్ట్ అంటే ఒకటే ఒక రంధ్రంలో సర్జరీ జరగాలి. జరిగినప్పుడు బొడ్డు దగ్గర మేము సెలెక్ట్ చేస్తామండి, ఎందుకంటే బొడ్డు ఆల్రెడీ న్యాచురల్గా భగవంతుడే మనకు అక్కడ పెట్టింది కాబట్టి అందులో చిన్నగా కట్ చేసి ఇన్స్ట్రుమెంట్ పంపించి సర్జరీ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ బ్యూటిఫై చేయడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే బొడ్డు అనేది ఎక్కడైనా అందరికి ఉంటుంది కాబట్టి అందులో చిన్న స్కార్ వచ్చినా కనబడకుండా ఫోల్డ్స్లో కలిపేస్తాం. అయితే ఒకే దాంట్లోంచి 3 ఇన్స్ట్రుమెంట్ వెళ్తున్నాయి. ఇక్కడ చూడండి, దీన్ని జెల్ పోర్ట్ అంటారు. దీనిలోకి 3 ఇన్స్ట్రుమెంట్ పంపించి సర్జరీ చేస్తున్నాం. అది ఎట్లా చేస్తున్నాం అనేది చాలా అద్భుతం అండి. ఎందుకంటే ఎవరైనా సరే అలాంటి సర్జరీ మనం చేయగలుగుతున్నాం అని అంటే అసలు మన దేశంలో ఇలా జరుగుతుంది అనేది అద్భుతం అండి. ఎందుకంటే సింగిల్ పోర్ట్ సర్జరీ ప్రస్తుతం ఉన్నటువంటి అన్ని సర్జికల్ స్పెషాలిటీలోకి అదే బెస్ట్ సర్జరీ కింద ఉంది. దాంట్లో ఏం చేస్తున్నాం అంటే సింగిల్ పోర్ట్లోకి వెళ్ళి తప్పకుండా అందులోకి వెళ్ళినటువంటి ఆ సర్జరీలో మోస్ట్ ఆఫ్ the time ఒకే ఇన్స్ట్రుమెంట్లోకి ఒకే రంధ్రం నుంచి అనేక ఇన్స్ట్రుమెంట్స్ వెళ్తున్నాయి. వెళ్ళిన తర్వాత ఆ వెళ్ళినటువంటి ఆ సర్జరీలో చాలా ఫాస్ట్గా సర్జరీ జరుగుతుంది. ఒక రంధ్రం జరుగుతుంది కాబట్టి ఇన్స్ట్రుమెంట్కి మూవ్మెంట్ ఉంటుందో లేదో అనే కొంత డౌట్ ఉంటుంది. కానీ అలాంటివన్నీ పటాపంచలు చేస్తూ ఆ సింగిల్ రంధ్రంలోంచి 2-3 ఇన్స్ట్రుమెంట్ లోపలికి వెళ్ళడం, అక్కడ సూచర్ చేయాలన్నా కట్ చేయాలన్నా కోయాలన్నా కానీ అద్భుతంగా అవకాశం వస్తుంది.
Right right
అలాంటి single port robotic surgery జనరల్గా మామూలు రోబోటిక్ సర్జరీ కంటే కొంత ఎక్స్పెన్సివ్గా ఉంది. ఎందుకంటే చాలా మంది దీన్ని ఇష్టపడుతున్నారు.
right right, thank you అండి.
దాన్ని చేసిన టెక్నాలజీ కూడా అద్భుతంగా ఉంది.
రైట్ రైట్ డాక్టర్ గారు thank you అండి.
ఒక నిమిషం మీరు చూస్తే బాగుంటుందమ్మా. ఇది ఇక్కడ చూడండి, సింగిల్ పోర్ట్ రోబోటిక్ సర్జరీ. ఇది ఒకే పొట్టలోంచి రంధ్రాల్లోంచి 2 ఇన్స్ట్రుమెంట్ వెళ్ళినాయి.
రైట్ డాక్టర్ గారు, రైట్ డాక్టర్ గారు thank you అండి.
వెళ్ళిన తర్వాత అద్భుతంగా దాంట్లో సర్జరీ.
రైట్ డాక్టర్ గారు Thank you అండి. ఇవాళ టైం అయిపోయింది. సరే డాక్టర్ గారు, అసలు రోబోటిక్ అనేది మనుషులకి ఎంత ఇంపార్టెంట్, అది మనం దినదిన అభివృద్ధి ఎంత చెందుతున్నాం, అసలు రోబోటిక్ అనేది మనకు ఎలా సహాయం చేస్తుంది అనే విషయాలు కూడా క్లియర్గా చూపించారు. అలాగే టెలిరోబోటిక్ శస్త్రచికిత్స ఎలా ఉపయోగపడుతుంది, అసలు రోబోటిక్ చికిత్స అంటే ఎలా ఉంటుంది, ఏంటి అనే దాని గురించి వివరించినందుకు once again thank you doctor గారు, డాక్టర్ కమల శ్రీధర్ గారు. రైట్, అసలు శస్త్రచికిత్స, రోబోటిక్ శస్త్రచికిత్స అంటే ఏంటి, ఎలా ఉపయోగిస్తారు, రోబోటిక్ మన మనుషులకి ఎంత సహాయపడుతుంది అనే వాటి గురించి డాక్టర్ కమ్మెల శ్రీధర్ గారు మనకు వివరించినందుకు thank you sir. ఇది ఇవాల్టి Prime9 Health. మరొక ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ప్రైమ్ 9 న్యూస్.